Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వన్ నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news. V one zero four A జిల్లాలో రెండో రోజు నవరత్న కార్యక్రమాన్ని నిర్వహించిన ఏడు క్లబ్బులు. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. V one zero four A జిల్లాలో రెండో రోజు నవరత్న కార్యక్రమాలు నిర్వహించిన ఏడు క్లబ్బులు. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran, Vasavi club international president, లక్షల మంది వాసవియన్ల ప్రతినిధి, రెండు వేల క్లబ్ల సారథి, కోట్లాది సేవా కార్యక్రమాల మార్గదర్శి, నిత్యం విధాన రూపకల్పనలో కార్యాచరణలో తలమునకలై ఉంటారు. అలాంటి అంతర్జాతీయ అధ్యక్షులు క్షేత్రస్థాయికి తరలి రావాలంటే ఆ పర్యటనకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అటువంటి పర్యటన ఎంతో విలువైనదిగా ఉండాలని twenty twenty four international president R Ravichandran భావిస్తున్నారు. అందుకే తను గుడ్విల్ విజిట్కి తరలి రావాలంటే తాను సందర్శించే ప్రాంత క్లబ్ తొమ్మిది నిబంధనలు పూర్తి చేయాలని ప్రకటించారు. వీటినే నవరత్న కార్యక్రమాలుగా పిలుస్తున్నారు. ఈ మేరకు నిబంధనలు పూర్తి చేసి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ని ఆహ్వానించిన మొదటి జిల్లాగా V one zero four A నిలిచింది. జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్ ఆధ్వర్యంలో ఏప్రిల్ నాలుగవ తేదీన తొలి రోజు ఐదు క్లబ్ల సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న రవిచంద్రన్ రెండో రోజు ఏప్రిల్ ఐదవ తేదీన ఏడు క్లబ్ల పరిధిలో సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొదటి రోజు గుడ్విల్ విజిట్స్, సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం సూర్యాపేటలోని బస చేసిన అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ దంపతులను V one zero four A జిల్లా గవర్నర్ రాచర్ల కమలాకర్, ఇతర ఆఫీసర్లు ఉదయాన్నే వాడపల్లి లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి తీసుకెళ్లారు. అక్కడ రవిచంద్రన్ దంపతులకు ఆలయ పూజారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు.
దర్శనం, అల్పాహారం అనంతరం అంతర్జాతీయ అధ్యక్ష గుడ్ will visit సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
Vasavi club Baahubali Damacharla Navaratna సేవా కార్యక్రమాలు రవిచంద్రన్ చేతుల మీదుగా నిర్వహించారు. అక్కడి నుంచి మిర్యాలగూడ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు Vasavi club diamond star Miryalaguda నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆపై వాసవి క్లబ్ చెర్లపల్లి ఆధ్వర్యంలో నెలకొల్పిన మహాత్మా GANDHI విగ్రహాన్ని ఆవిష్కరించిన రవిచంద్రన్ వివిధ సేవా కార్యక్రమాలు పాలు పంచుకున్నారు. అనంతరం అన్వేశ్వరమ్మ గుట్ట దేవాలయం దర్శనం తర్వాత Vasavi club Nalgonda greater, Vanitha Nalgonda greater సేవా కార్యక్రమాలు రవిచంద్రన్ పాలు పంచుకున్నారు. భోజన విరమణానంతరం వాసవి క్లబ్ KCGF నల్గొండ నిర్వహించిన సేవా కార్యక్రమాలు అంతర్జాతీయ అధ్యక్షులు పాల్గొన్నారు. అక్కడి నుంచి కోదాడ చేరుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు వాసవి క్లబ్ కోదాడ నిర్వహించిన పలు సేవా కార్యక్రమాలు పాలు పంచుకున్నారు. మొత్తం రోజంతా కలిపి V one zero four A జిల్లాలో ఏడు వాసవి క్లబ్లు Vasavi club Baahubali Damacharla, diamond star Miryalaguda, Cherlapally, Nalgonda greater, Vanitha Nalgonda greater, K C G F Nalgonda, Vasavi club Kodad నిర్వహించిన నవరత్న కార్యక్రమాల్లో పాల్గొన్న అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ క్లబ్బుల కార్యవర్గాలను అభినందించారు. రెండు రోజుల్లో తమ జిల్లాలో లక్షలాది రూపాయల వ్యయంతో కార్యక్రమాలు జరిగాయని గవర్నర్ రాచర్ల కమలాకర్ రావు తెలిపారు. జిల్లా ఐఈసీ ఆఫీసర్లతో పాటు కేబినెట్ సెక్రటరీ పబ్బతి వేణుమాధవ్, ఇతర కేబినెట్ సహచరులు, జిల్లా అధికారులు, క్లబ్ కార్యవర్గాలు, సభ్యులు పాల్గొనడంతో రెండు రోజుల ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ను ముగించుకొని రవిచంద్రన్ దంపతులు V two zero one A జిల్లాకు పయనమయ్యారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్యవార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.